మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
టీఆర్ఎస్ నాయకులు అసలు ఇవన్నీ వట్టి ఉత్తమ మాటలే. అసలు ఇది ఇంప్లిమెంట్ కావాలంటే
కేసీఆర్ చాలా మాటలు చెప్పిండు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, 3 ఎకరాల పొలం అన్నారు, కోటి ఎకరాల నీళ్ళు అన్నారు. గొర్రెల స్కాము, చేపల స్కాము, ధరణిల స్కాము.
ప్రభుత్వంలోకి అడుగుపెట్టిన నుంచి ఇప్పటి వరకు మీకు సవాళ్ళు ప్రతి సవాళ్ళు వస్తూనే ఉన్నాయి.
మీరు ఎన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా ప్రజల దీవెన ఉన్నంత మటుకు ఈ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఎవరు ఏం చేయలేరు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలనే చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉంది, ప్రభుత్వంలో ఉన్న మా ముఖ్యమంత్రి గారికి ఉంది.
నమస్తే, welcome to Suman TV. ఈరోజు ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ భూపతి రెడ్డి గారిని కలిసేందుకు మనం వచ్చినాము. ఏకకాలంగా రైతులకు రుణమాఫీ చేసిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే ఉందని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తల నుంచి వస్తున్న మనకి ఒక ఇన్ఫర్మేషన్. సో ఇది నిజంగా ఎలా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, రానున్న రోజుల్లో ఎట్లా ఉంటుంది అనే దానిపైన మనతో మాట్లాడడానికైతే ఎమ్మెల్యే గారు ఉన్నారు. మొత్తం అంగరంగ వైభవంగా రైతు రుణమాఫీ 2024 నిధుల విడుదల కార్యక్రమం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కి సంబంధించిన ఈ ఫ్లెక్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. లోపలికి వెళ్దాము. ఈ ఏకకాలంలో విడతల వారీగా రుణమాఫీ చేసిన దాంట్లో రైతన్నలు చాలా హ్యాపీగా ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో 500 కోట్ల రూపాయల విడుదల చేశారు అని చెప్పి చెప్తా ఉన్నారు. రైతులు ఈ రుణాల పట్ల విముక్తి అయ్యారు అనేది మనకు తెలుస్తున్న సమాచారం. లోపలికి వెళ్దాము, వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. సో ఫైనలీ మనం ఇక్కడికి వచ్చినాము, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి సార్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఇంకా రానున్న రోజుల్లో ఎలాంటి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయనేది భూపతి రెడ్డి గారితోనే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సో ఏకకాలంగా రుణమాఫీ చేశారు, రైతులకు ఒక విముక్తిని చూపించారు అని చెప్పేసి చాలా రైతన్నలు అయితే ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎట్లా అనిపిస్తా ఉంది సార్?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము ఎన్నికలప్పుడు ప్రచారంలో భాగంగా గ్రామ గ్రామానికి వెళ్ళినప్పుడు గతంలో ప్రభుత్వము రుణమాఫీ చేస్తామని చెప్పి చేయలేదు. మరి మేమంతా కూడా బ్యాంకులో రుణాలు మాకు ఎక్కువైపోతున్నాయి, వడ్డీకి వడ్డీ ఎక్కువైపోతుంది, మాకు రుణమాఫీ చేయమని వాళ్ళు అడిగారు. మేము కూడా ప్రామిస్ చేసినాం, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఇప్పుడు మాకు గర్వంగా ఉంది, గెలిచిన తర్వాత 6-7 నెలలకే ఇచ్చిన వాగ్దానం ఏదైతే మాట ఇచ్చిండో రాహుల్ గాంధీ గారు, మరి ఇలా అమలు కావడం అనేది మాకు కూడా ఇవాళ ప్రజలకు చెప్పగలుగుతున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటుంది, చెప్పింది చేస్తుంది. మేము కూడా మీకు చెప్పినాం, మాట ఇచ్చినాం, ఇలా మాట మీద నిలబెట్టుకున్నాం అని చెప్పి మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. రైతులు కూడా మరి ఇలా రుణాల నుండి విముక్తి అయినాం. మరి మాకు ఇంకా మళ్ళా కొత్త రుణాలు తీసుకొని మరి ఇంకా రైతును రాజు చేయడం ఏదైతే లక్ష్యంగా ఉందో దాన్ని ముందుకు పోతామని వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు.
సో మొన్నటి వరకు చూసుకుంటే బీఆర్ఎస్ నాయకులు అసలు ఇవన్నీ వట్టి ఉత్తమాటలే, అసలు ఇది ఇంప్లిమెంట్ కావాలంటే ఇక చాలా టైం పడుతుంది అని చెప్పేసి చెప్పారు. యాక్చువల్లీ 9 మంత్స్లో ఈ రుణమాఫీ చేశామన్నారు, కాకపోతే 7 నెలల్లోనే ఈ రుణమాఫీ చేయడం జరిగింది. సో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళేమో అబద్ధాల మీద రాజకీయం చేసిండండి. కేసీఆర్ చాలా మాటలు చెప్పిండు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, 3 ఎకరాల పొలం అన్నారు, కోటి ఎకరాలకు నీళ్ళు అన్నారు, ఇక చెప్పుకుంటా పోతే ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. అన్నీ కూడా మొత్తం కూడా ప్రజలను మోసం చేసి మోసం చేసి ఇవాళ ఏం చూస్తున్నాం కదా మనం. గొర్రెల స్కాము, చేపల స్కాము, ధరణిల స్కాము, కాళేశ్వరంలో స్కాము, ఇప్పుడు ఇక ఫోన్ ట్యాపింగ్, ఒక రకరకాల కాదు వాళ్ళ విధ్వంసం ఇవాళ. అయితే అందుకే ప్రజలు బుద్ధి చెప్పారు. వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, అబద్ధాలలో నంబర్ 1 వాళ్ళు. కాబట్టి వాళ్ళలాగా కాంగ్రెస్ పార్టీ ఉండదు. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది, దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, ఇవాళ తెలంగాణ ఇచ్చిన పార్టీ. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కానీ ఒక మాట చెప్పారంటే అది ఖచ్చితంగా అమలై తీరుతుంది. సో ఇవాళ ఇది దీనికి తార్కాణం ఏంటంటే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి గవర్నమెంట్, ఆయన యొక్క చిత్తశుద్ధి, కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి, ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మీకు అందరు కూడా తెలిసి ఇవాళ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయింది కేసీఆర్. నిజమే, చాలామంది అనుకున్నారు ఇది సాధ్యం కాదు, ఈ అప్పులు ఇంతగానో ఉన్నాయి, వీళ్ళు ఎక్కడికి వెళ్ళి తెస్తారు, ఇది సాధ్యమా అని అన్నారు. కానీ ఇవాళ చేసి చూపించిన మేము దాని అదేంటంటే అది ఒక నాయకత్వం, పటిమాల నాయకత్వం, ప్రజలకు సేవ చేయాలి, రైతులను ఆదుకోవాలనే ఒక దృఢ సంకల్పం వల్లనే ఇది సాధ్యమైంది. వాళ్ళు మాట్లాడతారు ఇప్పుడు అదే హరీష్ రావు రిజైన్ చేస్తానన్నాడు కదా, చేయమనండి, సిద్దిపేటలో బై ఎలక్షన్ వస్తే మాట్లాడదాం.
సో నిజామాబాద్ జిల్లాకి 500 కోట్ల రూపాయలను తీసుకొని వచ్చి ఈ రుణమాఫీ చేసిర్రు అనేది మనకు తెలుస్తూ ఉంది. ఎట్లా కొట్లాడిర్రు అసలు ప్రభుత్వంతోనే?
ప్రభుత్వంతో మేము కొట్టడం, మేము అధికార పార్టీ కదా. ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలనే చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉంది, ప్రభుత్వంలో ఉన్న మా ముఖ్యమంత్రి గారికి ఉంది, మంత్రివర్గానికి ఉంది, మాకు అందరికీ ఉంది. కాబట్టి అది ఎన్ని ఇబ్బందులైనా మరి బ్యాంకు వాళ్ళతో మాట్లాడి బ్యాంకుకి మేము ప్రభుత్వం తరఫున గ్యారంటీ ఇచ్చి మనము మీరు రైతుల దగ్గర డబ్బులు తీసుకోకండి, మేము ఇస్తాం ఆ డబ్బులు అని చెప్పి మాట్లాడి ఇవాళ రైతులకు డబ్బులు ఇప్పించడం జరిగింది. సో ఇది ఒకటే కాదు, ఇప్పుడు మేము ఇచ్చిన 6 గ్యారంటీలలో మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇస్తున్నాము, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాము, అదేవిధంగా మరి సిలిండర్ 500కి ఇస్తూ ఉన్నాము. ఇప్పుడు రాబోయే కాలంలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము కాన్స్టిట్యున్సీకి ఒక 3500, అంటే దగ్గర దగ్గర 20,000 ఇండ్లు 5 ఏళ్ళలో మేము కట్టబోతున్నాము. అదేవిధంగా వరికి మరి సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ అనౌన్స్ చేశాము. సో ఒకటైనా కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తుంది అంతే.
సో ఈ ఏకకాలంలో రుణమాఫీ అని చెప్పేసి అంటున్నా ఉన్నారు. విడతల వారీగా ఈ 2 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇది ఎట్లా జరుగుతూ ఉంది సార్ ఇది అసలు?
ఇది విడతల కాదు, విడతలు అంటే ఒక రైతుకు 1,00,000 రూపాయల రుణం ఉంటే దాన్ని 50,000 ఒకసారి, 30,000 ఒకసారి, 20,000 ఒకసారి ఇట్లా చేస్తే దాన్ని విడతలు అంటారు. ఇప్పుడు ఏంటంటే ఒక 1,00,000 రూపాయల వరకు ఏకకాలం అంటే ఒకటేసారి. ఇప్పుడు ఒక రైతుకు 1,00,000 రూపాయలు ఉందనుకోండి, నిన్న అయిపోయినాయి. ఇంకొక రైతుకు 1,50,000 ఉన్నాయి అనుకోండి, ఫస్ట్ లోపల అయిపోతాయి. ఎట్ స్ట్రెచ్ దీన్ని విడతలు అన్నారు దాన్ని. సో ఏంటంటే తర్వాత 2 లక్షల రూపాయల వరకు రుణం ఉన్నదానికి ఈ 15th ఆగస్టులో కూడా చేస్తామని చెప్పినాము. ఇది ఏకకాలమే. అయితే ఏంటంటే అది కుటుంబ ప్రాతిపదికన చేస్తున్నాం. ఒక కుటుంబం ఒక యూనిట్గా తీసుకుంటున్నాం కాబట్టి దానికే కుటుంబంలో ఎవరున్నారు ఏం కదా అని తెలుసుకోవడానికి మనము రేషన్ కార్డు. అంతేగాని రుణమాఫీకి ప్రతి రైతుకు అవుతుంది. దాంట్లో రెండే రెండు, ఒకటి ఏంటంటే ఆయనకు రైతుకు భూమి ఉండాలి, పాస్బుక్ ఉండాలి, దానికి రుణం ఉండాలి. తర్వాత వాళ్ళు ఆ బ్రాకెట్లో రావాలి. ఏది 12th December 2018 నుండి 9th December 2023 బ్రాకెట్లో ఉంటే వాళ్ళకి రుణమాఫీ 100% అయిపోతుంది. ఇక
సో చాలా మందికి ఉన్న డౌట్ సార్, అంటే 25,000 ఉన్నా 50,000 ఉన్నా కూడా మాకు ఈ రుణమాఫీ కాలేదు అని చెప్పేసి చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
అంటే వాళ్ళు 2018 కంటే ముందు రుణాలు తీసుకోవాలా, లేదంటే మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత షెడ్యూల్ కూడా ఫ్రెష్ రుణాలు తీసుకోవాలి, ఏదో ఒకటి ఉంటుంది. లేదంటే వాళ్ళు ఫ్యామిలీలో అందరు కలిసి ఇప్పుడు 2 లక్షల కంటే ఎక్కువ ఉండొచ్చు, ఏదో కారణం ఉంటుంది. కానీ అదేం లేదు, అట్లా నిజంగానే వాళ్ళకు 25,000 మాత్రమే ఉన్నాయంటే మేము దగ్గరుండి మేము చేపిస్తాం, వాళ్ళకు వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు.
సో నిన్న కూడా రుణమాఫీలో భాగంగా చాలా గ్రామాలని మీరు పర్యటించారు. గ్రామాల నుంచి ఎవరైతే కార్యకర్తలు కావచ్చు, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తూ ఉంది?
ఓ జుబిలెంట్, మొత్తం రైతులందరూ కూడా పండగ చేసుకుంటారు, డ్యాన్సులు వేయడము, పటాకులు కొట్టడము, స్వీట్లు పంచుకోవడము. ఈ రైతుల్లో ఆనందం ఇంతవరకు ఇంత పెద్ద ఆనందం ఎప్పుడు చూడలేదు. గతంలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండ్రు. ఇవాళ ఏదైనా రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది 2004లో 20 ఏళ్ళ కింద కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ రెండోసారి రుణమాఫీ చేస్తా ఉన్నాం. అప్పుడేమో దేశమంతా చేసిండ్రు. ఇది ఒక చరిత్ర. ఏంటంటే ఇవాళ 29 రాష్ట్రాలలో రైతులకు 2 లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేసేటువంటి ఏదైతే పద్ధతి స్కీమ్ ఉందో అది భారతదేశ చరిత్రలోనే ఒక ఘట్టం. అది సువర్ణ అక్షరాలతో నిర్వహించాలి.
సో ఫైనల్గా చరిత్ర తిరగరాసిర్రు అని చెప్పి చెప్తారు తెలంగాణలో.
100% is not a joke. చిన్న రాష్ట్రము, 4 కోట్ల జనాభా, మరి మా 7 లక్షల కోట్ల అప్పు, అన్నిట్లో చూస్తుంది కదా. అయినా కానీ మరి ఇవాళ 32,000 కోట్లు మామూలు విషయం కాదు. 30 ఇంత పెద్ద ట్రాన్సాక్షన్ ఈవెన్ ప్రైవేట్ కార్పొరేట్ సెక్టర్లో కూడా కాలేదు, గవర్నమెంట్ అయితే ఎప్పుడు కాలేదు. సో రియల్గా ఒక చరిత్ర ఇది. ఎందుకంటే తెలంగాణ రైతులు ఇవాళ రుణ విముక్తులైనరు. ఇవాళ రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు? వాళ్ళకు భూమి ఉంటే ఎంత ఆత్మగౌరవం ఉంటుందో అప్పు ఉంటే కూడా అంత అన్సర్ట్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు కార్పొరేట్స్ అప్పులు ఉన్నాయి, చాలామంది ఐపీ పెట్టి పారిపోయింది. ఇప్పుడు గుజరాత్ వాళ్ళు చాలామంది వాళ్ళు ఆత్మహత్య చేసుకోరు కదా, వాళ్ళు తప్పించుకొని రుణాలు ఎగ్గొట్టాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. రైతులు అట్లా ఉండరు. రైతులకు ఆత్మగౌరవం ఎక్కువ. ఒక అప్పుల వాడు ఇంటి ముందర ఉండద్దు, ఉంటే వాళ్ళు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి, మరి మనం చూస్తూ ఉన్నాం గతంలో 2-3 లక్షల కొరకే కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భాలు. ఇవాళ రైతులు కాలర్ వేసుకొని నేను రుణముక్తునైనా నా ఇంటి ముందర కూడా అప్పుల వాడు లేడు అనే ధైర్యం వాళ్ళకు ఒక భరోసా ఇలా కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఇచ్చింది. కాబట్టి ఇది డెఫినెట్గా ఇది హిస్టారికల్ ఈవెంటే.
సో ప్రభుత్వంలోకి అడుగుపెట్టిన నుంచి ఇప్పటి వరకు మీకు సవాళ్ళు ప్రతి సవాళ్ళు వస్తూనే ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీల నుంచి ఇంకొన్ని రోజులే ప్రభుత్వం ఉంటుంది, ఇంకొన్ని రోజుల్లో కూలిపోతుంది అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీల నుంచి వస్తున్న ఒక ఆరోపణలు ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి. ఫైనల్లీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు మేము అదే అంటున్నాము. ఇప్పుడు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు టీఆర్ఎస్, ఏం చేయకనే తీసి బండ కుతికిర్రు ప్రజలు. ఉతికి వల్ల కాలేరికి ఫామ్ హౌస్లో వండుకోక శాపనార్థాలు పెడతా ఉన్నారు, ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ప్రభుత్వం కాలిపోతుంది. అరే ప్రభుత్వం ప్రజలతో ఎన్నుకున్నటువంటి ప్రభుత్వము, అబ్సల్యూట్ మెజారిటీ ఉంది, ఎట్లా కూలగొడతావు? నీ దగ్గర ఉన్నది 35 మంది, బీజేపీ దగ్గర 8 మంది ఉన్నారు, ఎట్లా ప్రభుత్వాన్ని కూలగొడతావు అంటే ఇద్దరు కలిసి కుట్రలు పంతున్నారు అన్నట్టు. పన్ని ఏం చేసారు, ఎమ్మెల్యేలను మళ్ళీ ఏదో కొందామనే ప్రయత్నం చేసి ప్రజాస్వామ్యం కూని చేద్దామనే ప్రయత్నం చేస్తే పాపం ఇవాళ కాంగ్రెస్ చేస్తున్నటువంటి మంచి పనులు, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఇలా మొత్తం ధర్నా చౌక్ ఓపెన్ అయింది, ప్రజాపాలన వస్తున్నది, అది గడీలను బలగొట్టి ఇలా ప్రజల యొక్క ప్రజాభవన్ని ఏర్పాటు చేసి ఇవాళ అన్నీ చేస్తూ ఉంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా మాకు ఇదే ప్రభుత్వం ఉండాలి, కూలిపోవద్దు అని చెప్పి ప్రభుత్వం ఆదుకుంటామని చెప్పి అన్కండిషన్గా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంటే ఇక వీళ్ళు మాట్లాడుతున్న ప్రజాస్వామ్యం కూని చేసిండ్రు అంటే వీళ్ళు బీజేపీ వాళ్ళు. నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా కిషన్ రెడ్డి గారిని, ఏమడుగుతున్నాము, ఇలా 10 సంవత్సరాలలో బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న తర్వాత దగ్గర దగ్గర 13 నుండి 14 రాష్ట్రాల ప్రభుత్వాలను పడగొట్టిందండి అడ్డగోలు. ఇప్పుడు ఆంధ్రలో 4 రాజ్యసభ మెంబర్లను జాయిన్ చేసుకున్నారు. ఇక్కడ టీఆర్ఎస్ అని మాట్లాడుతూ ఉన్నారు ఇంకా మంతనాలు ఢిల్లీలో 4 రాజ్యసభ మెంబర్లను వీళ్ళని కూడా జాయిన్ చేసుకుందామని. అంటే వీళ్ళు మంతనాలు చేసి వేరే పార్టీలను జాయిన్ చేసుకుంటే తప్పులేదు. ఇక్కడ ప్రభుత్వం స్టెబిలైజ్ కూలగొడతామని చెప్తే మరి కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్లో టీఆర్ఎస్ వాళ్ళు జాయిన్ అయితే వీళ్ళకి ఇబ్బంది. అంటే ఈ ద్వంద్వ వైఖరి ఏమంటున్నా అంటే కేసీఆర్ ఎంతమంది ఎమ్మెల్యేలను కొనలేదు, మరి వాళ్ళు మాట్లాడే హక్కు లేదు వాళ్ళకు, మాట్లాడడానికి కూడా ఒక అర్హత అంటే ఒక నైతిక విలువలు ఉండాలి కదా. ఇవాళ బీజేపీ వాళ్ళు ప్రభుత్వాలు వాళ్ళు కొడతారు, ఈయననేమో ఎమ్మెల్యేలను కొంటాడు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఇచ్చి వాళ్ళు జాయిన్ అయ్యి మరి టీఆర్ఎస్ నుండి జాయిన్ అయిపోయి మేము కాంగ్రెస్ పార్టీ పాలన నచ్చింది మాకు, ప్రజల పాలన ఉంది, ఇక్కడ ఒకవైపు రైతులను ఆదుకుంటున్నాము, ఒకవైపు విద్యార్థులకు డిఎస్సి పెట్టి మరి అదేవిధంగా 30,000 ఉద్యోగాలు మేము ఇచ్చినాం, ఇట్లా రకరకాలుగా అంటే మేము ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి చేస్తూ ఉంటే ప్రజలు హ్యాపీగా ఉన్నారని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంటే టీఆర్ఎస్ వాళ్ళు జాయిన్ అయితే బీజేపీ వాళ్ళు ఏడుస్తున్నారు.
అది ఏం లింక్ అంటే ఇద్దరు కలిసి ఉన్నారు అన్నట్టు. ఇప్పుడు మొన్న లోక్సభ ఎన్నికల్లో కలిసి పనిచేసిండ్రు కాంగ్రెస్ను టార్గెట్గా చేసుకుని. అందుకే టీఆర్ఎస్ వాళ్ళకి ఒక్కటి రాలే. ఇప్పుడు మెదక్ అసెంట్ ప్లేస్లో థర్డ్ పొజిషన్. సో ఇదంతా కుట్రలు పడుతూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా ప్రజల దీవెన ఉన్నంత మటుకు ఈ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఎవరు ఏం చేయలేరు. ఇంకా ఖచ్చితంగా ఒకటి చెప్పగలుగుతా, త్వరలోనే టీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో విలీనం కాబోతుంది.
డెఫినెట్లీ మీరు అన్నట్టే చాలా మందికి ఉన్న డౌట్, మేము నెక్స్ట్ అడిగే క్వశ్చన్ కూడా అదే, రానున్న రోజుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంతా కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు అనేది ఒక ప్రాథమిక సమాచారం ఉంది. ఇది సాధ్యమవుతుందంటారా కంపల్సరీ?
ఆల్రెడీ 10 మంది వచ్చిండ్రు, మిగతా అందరూ కూడా ఇంకో 20 మంది మాట్లాడుతున్నారు. సో 100% టీఆర్ఎస్ అనే పార్టీ ఉండదు. దాని LP legislative party of the TRS కాంగ్రెస్లో మర్జ్ అయిపోతుంది. ఇక కేసీఆర్కు ఆ పార్టీ ఉండదు, అది బీజేపీతో వాళ్ళు మర్జ్ అవుతారు. వాళ్ళు కూడా ఇక్కడ ఎల్పీ మర్జ్ అవుతుంది, పార్టీ వైపు బీజేపీలో మర్జ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మంతనాలు మాట్లాడుతున్నారు, ఆల్రెడీ వాళ్ళ బిడ్డ జైల్లో ఉన్నది. ఇప్పుడు వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ కానీ ఈ స్కామ్లలో మరి ఎక్కడ ఎవరు ఎప్పుడు జైలుకు పోతారు అనే భయభ్రాంతులతో వాళ్ళు ఉన్నారు. ఇక బీజేపీకి సరెండర్ అయిపోయి మొత్తం ఇప్పుడు ఆ కాళ్ళలో పట్టుకుంటున్నారు ఢిల్లీలో. సో మనుగడ అన్నది టీఆర్ఎస్కు సాధ్యం కాదు.
Thank you sir. మనం చూడొచ్చు ఏదైతే ఏకకాల రుణమాఫీలో భాగంగా రైతన్నలు విముక్తి పొందిర్రు ఈ రుణాల నుంచి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏకకాలంగా ఇది చేయడం తెలంగాణలో ఒక చరిత్రను సృష్టించినాము, చరిత్ర తిరగరాసినాము అని చెప్పేసి rural MLA doctor Bhupathi Reddy గారు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇది ఒకటి సుమన్ టీవీ స్పెషల్ ఫోకస్.